ఈ సభ సాక్షిగా కాబోయే ముఖ్యమంత్రిని కూడా చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మన బీసీల కోసం ఈ రోజు ఎంతో పోరాటం చేస్తున్నారు అన్నగారు. మన రైతుల గురించి చేసిన కార్యక్రమాన్ని కూడా మేము చూసాం.
సభకు నమస్కారం. శ్రీ మన యంగ్ అండ్ డైనమిక్ బీసీ నాయకుడు, బీసీ పార్టీ పెట్టిన కోడే రామచంద్ర యాదవ్ గారికి.
ముఖ్యమంత్రిగా మన సోదరులను వారిని చూడాలని మేము ఎంతో కలగంటూ బీసీలంతా ఒక కుటుంబంగా నూట ముప్పై తొమ్మిది కులాల్లో ఉన్న అందరూ కూడా ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి రేపు రాబోయే రోజుల్లో మన ఎమ్మెల్యే కోటాలో కానీ ఎంపీ కోటాలో కానీ సమానంగా సరిసగం సీట్లు సాధించాలని కోరుతూ.
ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా విచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పార్టీని దాన్ని ఏర్పాటు చేసి తద్వారా అనేక వర్గాల యొక్క హక్కులను పరిరక్షించేటటువంటి బాధ్యతను భుజస్కంధాలపై వేసుకున్నటువంటి మిత్రులు రామచంద్ర యాదవ్ గారు, వేదికపై ఉన్నటువంటి పెద్దలు, ఈ యొక్క సమావేశంలో ఉన్నటువంటి మహిళా మూర్తులందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారం. ఈ యొక్క బీసీ రిజర్వేషన్లో మహిళలకు సంబంధించిన కోట, బీసీలకు సంబంధించినటువంటి మహిళలకు సంబంధించినటువంటి విషయాలు మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు మొట్టమొదటిగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే గారు ఈ యొక్క సమాజంలో మొట్టమొదటి సామాజిక సంఘ సంస్కర్తగా భారతదేశ చరిత్ర మనకి చెప్తూ ఉంది. ఆయన గమనించినటువంటి ఈ యొక్క నిమ్న కులస్తుల యొక్క హక్కులకు సంబంధించిన విషయాలు, ఆ కులాల్లో వండుకున్నటువంటి వివక్షత, ఆ కులాల పట్ల ఇతర కులాలు అవలంబించేటటువంటి వైఖరిని అన్నీ కూడా వారు అధ్యయనం చేసిన తర్వాత మొట్టమొదటిసారి సమాజంలో అర్ధభాగం ఉన్నటువంటి మహిళలకు సముచితమైనటువంటి స్థానం లేదు, వీరికి స్థానం లేకపోవడానికి గల కారణం విద్య లేదు అనేటటువంటి విషయాన్ని గమనించి తన ఇంటిలో ఉన్నటువంటి తన భార్యకి ఆయనే తొలి గురువై సావిత్రిబాయి పూలే గారికి ఆయన విద్యనంతా కూడా ఆయన ద్వారా అభ్యసించి సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదటి భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలు ఎవరంటే సావిత్రిబాయి పూలే. అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. చాలా పేర్లు వస్తాయి కానీ మొట్టమొదటి మహిళలకి విద్య బోధించినటువంటి గణనీయమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ఆవిడ తొలి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఆయనకి విద్యను అందించినటువంటి వారు వారి భర్త జ్యోతిరావు పూలే.
మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ల అంశంపై అలాగే మహిళా సమస్యలపై చర్చించడానికి బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో శ్రీ వీరవల్లి శ్రీనివాస్ గారి నాయకత్వంలో, జిల్లా మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేసిన మహిళా చైతన్య వేదిక కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు రాజ్యసభ సభ్యులు శ్రీ పాగా సత్యనారాయణ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మూర్తులకు, నా అన్నదమ్ములకు, ఆత్మీయులకు, మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, సాంఘిక సంఘ సంస్కర్త, మహిళా అభివృద్ధి కోసము మహిళల పైన ఉన్న వివక్షను పారదోలడం కోసము, మహిళలకు విద్యా అభివృద్ధి కోసము తన జీవితాన్నంతా దారపోసిన మహనీయురాలు స్వర్గీయ దుర్గాబాయి దేశ్ముఖ్ గారి జయంతి సందర్భంగా మనందరి తరపున, ఈ వేదిక తరపున ఆవిడికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆవిడి ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి తెలియజేస్తూ, ఆ విషయంలో బీసీవై పార్టీ బాధ్యతగా తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక రకంగా చెప్పాలంటే దుర్గాబాయి దేశముఖ్ గారు ఆంధ్ర మహిళా సభ అనే ఒక సంస్థను స్థాపించి ఆనాడు ఉత్తర భారతదేశంలో ఏ విధంగా అయితే సావిత్రిబాయి పూలే గారు మహిళల సమస్య పైన, సమాజంలో ఉన్న దురాచారాలపైన, బాల్య వివాహాలపైన, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ఏ విధంగా అయితే పోరాడారో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా మన రాజమండ్రి ప్రాంతంలో జన్మించిన దుర్గాబాయి దేశ్ముఖ్ గారు కూడా అదే కోవకు చెందిన వ్యక్తిగా, పోరాట యోధురాలుగా మనం గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సుమారు పన్నెండు సంవత్సరాల వయసులోనే ఆవిడికి బాల్య వివాహం చేస్తే ఆ రోజు తిరగబడి ఎదిరించి బాల్య వివాహాలకు వ్యతిరేకంగా మహిళల హక్కుల కోసము, మహిళల్లో విద్యాభివృద్ధి కోసము తను కూడా ఇదే రాజమండ్రి ప్రాంతంలో సొంతంగా ఒక పాఠశాలను నెలకొల్పి మహిళల్లో విద్యను, చైతన్యాన్ని పెంపొందించడానికి కృషి చేశారు. అదేవిధంగా స్వాతంత్ర పోరాటంలో గాంధీ గారితో కావచ్చు, అదేవిధంగా నెహ్రూ గారితో కలిసి ఎన్నో పోరాటాలు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ మహాత్మా గాంధీ గారి కార్యక్రమం జరిగినా ఆవిడ అనువాదకురాలుగా పనిచేశారు. సో అలాంటి మహనీయురాలి జయంతి సందర్భంగా ఈ రోజు మహిళా సదస్సు ఏర్పాటు చేసిన బీసీ చైతన్య వేదిక కార్యవర్గానికి, పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మహిళల గురించి, మహిళా ప్రాధాన్యత గురించి, మహిళా శక్తి గురించి, స్త్రీ శక్తి గురించి మనము దేవతామూర్తుల దగ్గర నుండి గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాలు, చరిత్రలో ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నాము, ఎంతో గొప్ప స్థానం ఇచ్చారు మహిళలకు. కానీ నేటి సమాజంలో మహిళల యొక్క ప్రాధాన్యత ఎలా ఉంది, మహిళల యొక్క భద్రత ఎలా ఉంది, అభివృద్ధి ఎలా ఉంది, ఆర్థిక, సామాజిక, రాజకీయ స్వాతంత్రం ఎలా ఉంది అని మనం చర్చించుకోవాల్సి వస్తే చాలా బాధాకరమైన అంశము. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, పేరుకి నూటికి సగం పైగా ఉన్న మహిళలు అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ముందుకొస్తున్నారు, అభివృద్ధి చెందుతున్నారు. మహిళల భద్రత కోసము, అభివృద్ధి కోసము అనేక పథకాలు తీసుకొస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు, నాయకులు, పార్టీలు చెప్పుకుంటున్నప్పటికీ కూడా వాస్తవాలు ఇందుకు భిన్నంగా ఉన్నాయనే అంశాన్ని మనం గమనించాలి. ఈరోజు విద్యా విషయంలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, భద్రత విషయంలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, మహిళలు పేరుకి ముందుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ వెనకకు నెట్టివేయబడుతున్నారనే విషయాన్ని మనం ఈ రోజు గుర్తించాలి. మహిళల భద్రత విషయం తీసుకుంటే ఈ రోజు మనం చూస్తున్నాము, ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతోంది రాష్ట్రంలో. ఎక్కడో ఒక చోట దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మహిళల పైన అనేక రకాలైన దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగినాయి అని చెప్పి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కొంతమంది అనేక రకాలుగా ఆరోపణలు చేయడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే వీటన్నింటి మీద కూడా చర్యలు తీసుకుంటాము, మహిళలకు భద్రత కల్పిస్తాము, కొత్త చట్టాలు తీసుకొచ్చామని చెప్పి తీసుకొస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ ఈ సంవత్సర కాలంలో మూడు వందలకు పైగా మహిళల పైన దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి, చిన్న పిల్లల మీద అనేక రకాలుగా హింసాత్మకమైన సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఏ ఒక్క సంఘటన పైన కూడా ప్రభుత్వం కానీ ప్రభుత్వ వ్యవస్థ కానీ పూర్తి స్థాయిలో కఠినమైన చర్యలు తీసుకునే పరిస్థితి లేదనేది ఈరోజు చాలా దురదృష్టకరమైన అంశము. నిజంగా ప్రభుత్వము మహిళా భద్రత విషయంలో కఠినమైన చర్యలు తీసుకున్నట్టయితే మహిళల పైన దాడులు చేసినా లేదంటే వేరే రకంగా ఇంకో రకంగా ప్రయత్నాలు జరిగినా కఠినమైన శిక్షలుంటాయి లేదా ఎన్కౌంటర్ చేసేలాంటి పరిస్థితులు ఉంటాయి అనే భయము ప్రభుత్వంలో అధికారులు సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వగలిగితే ఖచ్చితంగా మహిళలకు భద్రత విషయంలో, మహిళల పైన జరుగుతున్న దాడుల విషయంలో ఒక మార్పు అనేది మొదలవుతుంది తప్ప కేవలం మాటలకు లేదా చట్టాల పేరు చెప్తే దానివల్ల ఉపయోగం లేదనే విషయాన్ని కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో మనం చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఆర్థిక స్వాతంత్రానికి సంబంధించి తీసుకుంటే మనం చూస్తున్నాము, మహిళలు చదువుకుంటున్నారు, అన్ని రకాలుగా ముందుకెళ్తున్నారు, ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపార రంగాల్లో కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అన్ని రకాలుగా మహిళలు ముందుకు వస్తున్నారని మనం చెప్పుకుంటున్నాం. కానీ వాస్తవానికి తెర వెనుక తెర వెనుక జరుగుతున్న సంఘటనలు మరో రకంగా ఉంటున్నాయి. నేను ప్రత్యక్షంగా చాలా మంది మహిళా ఉద్యోగుల విషయంలో నేను గమనించాను. టీచర్లుగా కావచ్చు, మరో డిపార్ట్మెంట్ పరంగా ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేస్తున్న మహిళల్లో చాలా మందికి వాళ్ళ యొక్క జీతాలు పడే అకౌంట్ల యొక్క ఏటీఎం కార్డులు కూడా వాళ్ళ చేతుల్లో లేని పరిస్థితి నేను చాలా మంది విషయంలో ప్రత్యక్షంగా గమనించాను. పేరుకి అన్ని రకాలుగా ముందుకు వస్తున్నప్పటికీ కూడా ఈ రోజు ఆర్థిక స్వాతంత్రం కూడా ఏ విధంగా ఉందనేది కూడా మనం గమనించాలి. ఇంకా ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ చర్చనీయాంశమైన ప్రధాన అంశము చట్టసభల్లో రిజర్వేషన్ల గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ రోజు ఇప్పుడు కూడా ఎంతో మంది మహిళలు ముందుకు వస్తున్నారు. రాజకీయంగా సర్పంచ్ స్థాయి దగ్గర నుండి మండల స్థాయి నుండి ఎమ్మెల్యేలు, మంత్రులు అవుతున్నారు. కానీ వీళ్లకు నిజమైన అధికారం ఉందా లేదా అనే విషయాన్ని మనం గమనించాలి. దానికి ఉదాహరణగా చెప్పాలంటే ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఒక మహిళ ఉన్నప్పటికీ కూడా ఈరోజు రాష్ట్రంలో మహిళల పైన జరుగుతున్న దాడులు నివారించడంలో కావచ్చు, మహిళలకు భద్రత కల్పించడంలో కావచ్చు పూర్తిగా విఫలం అవ్వడానికి కారణము ఆవిడకున్న అధికార బలము ఎంతవరకు ఉందనేది మనం గమనించాలి. పేరుకి మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, కనీసము తన మంత్రిత్వ శాఖలో ఒక ఎస్ఐ స్థాయి అధికారిని ట్రాన్స్ఫర్ చేసే అధికారం కూడా లేకుండా ఉత్సవ విగ్రహాల్లాగా వీళ్ళు మహిళలను, బీసీలను ముందుకు పెట్టి వెనుక నుండి అధికారం చలాయించే కార్యక్రమం జరుగుతుంది తప్ప నిజమైన అధికారము మహిళలకు కానీ బీసీలకు కానీ ప్రభుత్వాలు, పార్టీలు ఇచ్చే పరిస్థితి లేదనే వాస్తవాన్ని మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మార్పు రావాలంటే మహిళలు ముందుకు రావాలి, అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఈరోజు ఒక్కటే మార్గము, అన్ని రంగాల్లో మహిళా ప్రాధాన్యత పెరగాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ అనే అంశము, అసలు మహిళలు ముప్పై మూడు శాతం గురించి ఎందుకు పోరాడాలని నేను ఈరోజు అడుగుతున్నాను. సమాజంలో యాభై శాతం పైగా ఉన్న మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు మనం ఎందుకు అడగకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు ముఖ్యంగా విద్యా ఉద్యోగాల్లో కూడా మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉంది. రాజకీయ అంశాల్లో కావచ్చు, చట్టసభల్లో కావచ్చు, యాభై శాతం రిజర్వేషన్లు కల్పించినట్టయితే ఖచ్చితంగా మహిళల ప్రాధాన్యత పెరుగుతుంది, ముందుకు వస్తారు, అన్ని రకాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మహిళల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ యాభై శాతం రిజర్వేషన్లో కూడా అందులో సగము, అందులో యాభై శాతము బీసీ మహిళలకు ఇవ్వాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మనము ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా కావాల్సిన ఏదైతే ఉద్యమం ఉందో ఆ ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మహిళల్లో ఈరోజు గతంలో కదా పదిహేను రోజుల క్రితం విజయవాడలో జరిగిన కార్యక్రమం కావచ్చు, ఇదే బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం కావచ్చు, చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు బీసీలకు సంబంధించిన అనేక సంఘాలు ఉన్నాయి. వారి వారి ప్రయత్నాలు వాళ్ళు ఉద్యమ రూపంలో చేస్తున్నారు. ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం చేస్తున్న ఉద్యమాలు అనేక రకాలుగా చేస్తున్నారు. అదేవిధంగా వీరవల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఏదైతే తను ఏర్పాటు చేసిన సంఘానికి బీసీ చైతన్య వేదిక అని పేరు పెట్టుకున్నారో ఆ పేరుకి పూర్తి సార్థకత చేస్తూ ఈ రోజు బీసీల్లో కావచ్చు, మహిళల్లో కావచ్చు చైతన్యం తీసుకురావడానికి తన సాయి శక్తులా కృషి చేస్తున్న పెద్దలు శ్రీనివాస్ గారిని, అదేవిధంగా బీసీ చైతన్య వేదిక మహిళా నాయకులు, మిగిలిన కార్యవర్గాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఈ బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో చేసే కార్యక్రమాలన్నింటికీ కూడా బీసీవై పార్టీ పూర్తి మద్దతు నిలుస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి చైతన్యపరిచే కార్యక్రమాలు ఇంకా మరింత ఉధృతంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొక విషయం తెలియజేస్తున్నాను. మహిళలకు విద్యా ఉద్యోగాలతో పాటు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే అంశం కోసం కూడా మనందరం పోరాడాలి. ఆ మాటకు బీసీవై పార్టీ కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉందని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై పూలే, జై భీమ్, జై హింద్. Thank you.